నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో చేపట్టినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాల్సిందే, లేదంటే రాయలసీమకు అత్యంత దారుణం చేసినటువంటి వ్యక్తిగా, రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతారు అంటూ నిన్న పోతిరెడ్డిపాడు ప్రాంతంలో వైసీపీ చేసినటువంటి నిరసన కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్కారం.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాడు ముఖ్యమంత్రిగా jagan mohan reddy గారు మొదలుపెట్టారు పోతిరెడ్డిపాడు ప్రాంతంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాల్సిందే అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, వైసీపీ నేతలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఒక రాయలసీమ ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న తీరు కానివ్వండి, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వాస్తవంగా మనకి గ్రామాల్లో ఒక సామెత ఉంది, పనోడు పందిరేస్తే పిచ్చుకు వాలంగానే పడిపోయింది అంటారు. ఐదేళ్లు రాష్ట్రాన్ని పాలించవయా అని చెప్పిన అధికారం ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలతో కట్టబెడితే, ఈయన పాలనా హయాంలో నీటిపారుదల రంగానికి ఈయన ఇచ్చిన ప్రాధాన్యత ఎంత అంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇరిగేషన్ రంగానికి అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఐదు సంవత్సరాలు jagan mohan reddy పరిపాలనా హయాంలో ఇరవై రెండున్నర వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. అదే క్రమంలో ఎక్స్క్లూజివ్గా రాయలసీమ ప్రాంతానికి ఐదేళ్ల చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో పన్నెండున్నర వేల కోట్లు ఖర్చు పెడితే, jagan mohan reddy గారి హయాంలో కేవలం రెండున్నర వేల కోట్లు ఖర్చు పెట్టారు. నేను ఇందాక నన్ను పిచ్చుకోవాలంగానే పడిపోయిందని చెప్పని, మనం చాలా ప్రభుత్వాలు చూసాం, చాలా ప్రాజెక్టులు చూసాం. కానీ jagan mohan reddy రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పాలనా హయాంలో ప్రాజెక్టుల మెయింటెనెన్స్కి కూడా డబ్బులు ఇవ్వక, ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తారీఖు ఒక ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదో తారీఖు పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయింది. అదే ఆగస్టు ఇరవై ఐదో తారీఖు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయినాయి. ప్రాజెక్టులు కట్టిన వాళ్ళని చూసాం, రైతుల పొలాలకు నీళ్లు పారించిన వాళ్ళని చూసాం. కానీ ప్రాజెక్టులు ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోయిన పాలకుడు మాత్రం jagan mohan reddy. అటువంటి jagan mohan reddy and co ఇవాళ పోతిరెడ్డిపాడు దగ్గర చలో పోతిరెడ్డిపాడు అని చెప్పని ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించి అక్కడ ఈ సంఘాలు మొత్తం అందరూ చేరి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని రాయలసీమ ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఐదేళ్లు అధికారం దక్కించుకున్న jagan mohan reddy, నేను ఇందాక చెప్పినట్టుగా రాయలసీమ ప్రాజెక్టులకి కాదు, రాష్ట్రంలోని ఇరిగేషన్ రంగానికి ప్రాధాన్యత ఇవ్వని దృష్ట్యా ఇంకొక అసలు కీలకమైన అంశం మర్చిపోయాం. జాతీయ ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టు ఎగ్జిక్యూటింగ్ అథారిటీగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో డెబ్బై రెండు శాతం ఆ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తయితే, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ద్వారా నియమించబడ్డ కాంట్రాక్టర్ నవయుగ కాంట్రాక్టర్స్ వాళ్ళు చాలా వేగంగా గిన్నిస్ రికార్డు సృష్టిస్తూ కాంక్రీట్ పనులు చేస్తూ ఉంటే, తాను అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళని తప్పించి తనకు అనుకూలమైన వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చుకునే లక్ష్యంతో, జనరల్గా ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో నవంబర్ నుంచి జూన్ వరకు గోల్డెన్ పీరియడ్ అంటారు. జూలై నెల నుంచి వర్షాకాలం మొదలయ్యి వరదలు మొదలవుతాయి. మళ్ళీ నవంబర్లో వరదలు తగ్గినా కానీ పనులు చేపట్టడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి పనులు వేగంగా కొనసాగటానికి ఆస్కారం ఉండే నవంబర్ టు జూన్ ఆఖరి దాకా గోల్డెన్ పీరియడ్ అంటారు. అటువంటి గోల్డెన్ పీరియడ్లో మే ముప్పై తాను పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వేగంగా జరుగుతున్న పోలవరం ప్రాజెక్టు పనులను ఆపించేసి అప్పుడు వీళ్ళ టెండర్ రద్దు, మళ్ళీ కొత్త టెండర్ పిలవటం అని చెప్పని ఒక గోల్డెన్ పీరియడ్ మొత్తాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి పాలనాహయం నిర్వాకం, అతను సక్రమంగా జరుగుతున్న పనులను ఆపేసిన పర్యవసానం ఆ సంవత్సరం వచ్చిన వరదలకి అప్పటి వరకు నిర్మాణం జరిగిన డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం దెబ్బతింది. అంటే ప్రాజెక్టుల పట్ల కానీ ప్రాజెక్టుల భవిష్యత్తు పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి, అంకితభావం, అవగాహన లేని వ్యక్తి పాలకుడిగా వస్తే, అసంబద్ధ అవగాహన రాహిత్యపు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి పాలకుడిగా కూర్చుంటే ఏం జరుగుతుంది అనేది అతని పాలనాహయంలో భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిన పోలవరం ప్రాజెక్టు చూస్తే అర్థమవుతుంది. ఇటువంటి పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి పాలన చేసి ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి దగ్గర ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల శ్రీశైలం బ్యాక్ వాటర్ లెవెల్లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతిపాదించారు, నిర్మాణం చేసుకుంది. దాన్ని ఎక్స్పాన్షన్ చేసి రాయలసీమ ప్రాంతానికి మరింత నీటిని తరలించే విధంగా వెసులుబాటు చేయాలి అని చెప్పని డిపిఆర్ కూడా సిద్ధం చేశారు. అటువంటి స్థితిలో తాను పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించిన ప్రాంతంలో నిర్మాణం జరిగితే ఆ క్రెడిట్ ఆయనకు దక్కుతుంది అనే ఉద్దేశంతో సంగమేశ్వరం దగ్గర ఎనిమిది వందల అడుగుల లెవెల్లో, అంటే ఇంకొక రెండు అడుగులు అదనపు లెవెల్లో ఇక్కడ వేరే ప్రాజెక్టు ప్రతిపాదించాడు. దాని పర్యవసానం ఇది కొత్త ప్రాజెక్టుగా, అదే ముచ్చుమర్రి దగ్గర అయితే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టు, దానికి అనుమతులన్నీ ఉన్నాయి, అది ఎక్స్పాన్షన్ అయిపోయేది, అంతర్రాష్ట్ర సమస్యగా ఉత్పన్నం అయ్యేది కాదు. కానీ దీన్ని కొత్త ప్రాజెక్టుగా టేకప్ చేయడంతో దీని పర్యవసానం తెలంగాణ ప్రభుత్వం నుంచి అభ్యంతరం వ్యక్తం కావటం, అంతిమంగా అది ఎన్జీటీకి చేరటం, ఎన్జీటీ ఆదేశాలతో జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలోనే మేము ఈ ప్రాజెక్టు టేకప్ చేయటం లేదు అని చెప్పని స్వయంగా చీఫ్ సెక్రటరీ ఎన్జీటీకి అఫిడవిట్ ఇచ్చి ఆ ప్రాజెక్టు పనులను స్తంభింపజేయడం జరిగింది. మరి ఎన్జీటీ విధించిన స్టేని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు వెకేట్ చేయించలేదు? పర్యావరణ అనుమతులు రప్పించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఎందుకు చేయలేదు అని అంటే చేసే చిత్తశుద్ధి, అంకితభావం తనకు లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవాళ ఒక సమగ్ర నీటి విధానాన్ని ఎంచుకొని పోలవరం ప్రాజెక్టుని సక్రమంగా సకాలంలో పూర్తి చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఏడు ఖరీఫ్ నాటికి పోలవరం ప్రాజెక్టు ఫలాలను ప్రజలకు అందించడం ద్వారా, పోలవరం ప్రాజెక్టు నుంచి వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన నల్లమల సాగర్కి రెండు వందల టీఎంసీని తరలించడం ద్వారా, దుర్భిక్ష రాయలసీమ ప్రాంతాన్ని మెట్ట ప్రకాశం జిల్లా, మెట్ట నెల్లూరు జిల్లా ప్రాంతాలకు కూడా నీరు అందించాలని ఒక చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం. అదే క్రమంలో పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా కృష్ణా డెల్టాకి నీరు తరలించడం ద్వారా కృష్ణా డెల్టాకి కేటాయించిన జలాలన్నీ శ్రీశైలం నుంచి రాయలసీమ ప్రాంతానికి ఆల్రెడీ తరలిస్తూ ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలో మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హంద్రీనీవా కాలువ వంద రోజుల్లో వెడల్పు చేసి ఇవాళ హంద్రీనీవా కాలువ ప్రవాహ కెపాసిటీ పెంచి ఇవాళ కృష్ణా జలాలని కుప్పం నియోజకవర్గం వరకు వందలాది కిలోమీటర్లు తరలించుకు వెళ్ళగలిగారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇవాళ అదే హంద్రీనీవా నుంచి కళ్యాణి డ్యామ్కి, తిరుమల కొండ మీద ఉన్న శ్రీవారికి కూడా, శ్రీవారి చెంతకు కూడా కృష్ణా జలాన్ని తరలించే లక్ష్యంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఒక స్పష్టత రాయలసీమ నీటి గురించి ఆయనకు అవగాహన ఉంది. అంటే ఒక రాష్ట్రంలో ఉన్న నీటిపారుదల రంగం గురించి చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టత ఉంది. ఏ ఏ నదులను అనుసంధానం చేయడానికి ఆస్కారం ఉంది, ఏ నదుల్లో నీరు లభ్యత ఉంది, ఏ ప్రాంతంలో నీటి కొరత ఉందనేది ఆయనకు ఒక సమగ్రమైన అవగాహన ఉంది. ఆ అవగాహనతోటి ఒక స్పష్టతతోటి రాష్ట్ర వ్యాప్తంగా నీటి కొరత లేని పరిస్థితులు సృష్టించడం కోసం ఆయన పనిచేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న వైసీపీ పోతిరెడ్డిపాడు దగ్గర ఒక చలో పోతిరెడ్డిపాడు అని చెప్పని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించింది. వాళ్ళ హయాంలో స్తంభింపజేయబడ్డ ప్రాజెక్టుని అది చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తూ ఆయన మీద నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నారు. అదే క్రమంలో నిన్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నీటి వినియోగదారుల సంఘాధ్యక్షులందరినీ అమరావతి ప్రాంతానికి పిలిపించి వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రం రాబోయే సంవత్సరాల్లో రాష్ట్ర నీటిపారుదల రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించదలుచుకున్నారు, ఏ ఏ ప్రాజెక్టులని ఏ ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయదలుచుకున్నారు, ఏ ఏ ప్రాజెక్టుల నుంచి ఏ ఏ ప్రాజెక్టులని అనుసంధానం చేయటం ద్వారా, ఏ ఏ నదుల నుంచి ఏ ఏ నదులను అనుసంధానం చేయటం ద్వారా నీటిని తరలించబోతా ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధమైన పంటలు పండించుకోవడానికి ఆస్కారం ఉంది అనే అన్ని విషయాలని చాలా వివరణాత్మకంగా ఆయన వివరం చెప్పగలిగారు. ఈ సందర్భంగా నేను సవాలు విసురుతా ఉన్నా, jagan mohan reddy గారిని చంద్రబాబు నాయుడు గారిని ఒకే వేదిక మీద రేపు పదకొండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. నిజంగానే రాయలసీమ ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పరిగణిస్తుంటే పదకొండో తారీఖు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలకు jagan mohan reddy రావాలి. వచ్చి రాయలసీమ పక్షపాతిగా, రాయలసీమ నుంచి ఎన్నికైన శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారిని రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతున్న అన్యాయం ఏంటో ప్రస్తావించాలి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే వివరణ ఏంటో వినే ఓపిక ఆయనకు ఉండాలి. నిజంగానే ఆయనకు అంతటి సమర్థత ఉంటే, రాయలసీమ పట్ల చిత్తశుద్ధి అంకితభావం ఉంటే, రాయలసీమ సమస్యల పట్ల, రాయలసీమ రైతాంగ సమస్యల పట్ల, రాయలసీమ నీటి కొరత పట్ల ఆయనకి ప్రేమ ఉంటే ఆయన అసెంబ్లీకి రమ్మని పని సవాలు విసురుతా ఉన్నా. నిజంగానే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి ఆస్కారం ఉన్న అసెంబ్లీ సమావేశాలను వదిలిపెట్టి ఎక్కడో కొండల్లో గుట్టల్లో సమావేశాలు పెట్టుకొని అక్కడ చేసే ప్రసంగాల వల్ల రాయలసీమకు ఒరిగేది లేదు. వీటి వల్ల రాయలసీమ ప్రజల మెప్పు మరొకసారి పొందగలిగే ఆస్కారము లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.